వరంగల్ జిల్లా వ్యాప్తంగా వినాయక విగ్రహాల నిమజ్జనాలు ఘనంగా సాగుతున్నాయి. ఉదయం నుంచి భక్తుల ఊరేగింపుతో తమ వినాయక విగ్రహాలను చెరువుల కుంటల వద్దకు తరలిస్తున్నారు. గణపతి బప్ప మోరియా, వచ్చే సంవత్సరం తొందరగా రా అని నినాదాలతో వీధులన్నీ మారుమోగుతున్నాయి. చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరూ గణపతికి వీడ్కోలు పలుకుతున్నారు. యువత డప్పుల మోత, డీజేలు, నృత్యాలతో ఊరేగింపులను మరింత ఉత్సాహభరితంగా మార్చారు. కొంతమంది భక్తులు కన్నీరు మున్నీరవుతూ గణపతిని చెరువులోకి వదిలిపెడుతున్నారు. నిమజ్జనం సజావుగా సాగేందుకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక వరంగల్ జిల్లాలో గణపతి నిమజ్జనం ఘట్టానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గణేశుని నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇటు వరంగల్ కమిషనరేట్ పరిధిలో కూడా దాదాపుగా ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు గణేశుని గణేశునికి సంబంధించి విగ్రహాలను కూడా ఉత్సవ నిర్వాహకులు అయితే ఏర్పాటు చేశారు. వీటి అన్నింటినీ కూడా నిమజ్జనాలకు సంబంధించి కూడా ఇటు అధికారులు అయితే దాదాపుగా ఇరవై రెండు చెరువులలో కూడా ఇటు నిమజ్జనాలు సాగేలా కూడా అయితే అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఈ నిమజ్జనాలు కొనసాగుతున్న ప్రాంతాల్లో కూడా ఇటు భారీ అయితే భద్రత అయితే ఏర్పాటు చేశారు. ఇటు సీసీ కెమెరాలు అమర్చడంతో పాటు భారీ క్రేన్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇటు తెప్పల సాయంతో కూడా ఇటు వినాయకులకు సంబంధించి కూడా నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం వరంగల్లోని ఉన్నటువంటి ఇటు సిద్ధేశ్వర ఆలయం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ చెరువు వద్ద మనం ఉన్నాము. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇటు చిన్న నుంచి మామూలు స్థా మామూలు పెద్ద వరకు కూడా ఇక్కడ విగ్రహాలను అయితే నిమజ్జనం చేస్తుంటారు. ప్రస్తుతం మనం విజువల్లో కూడా ఇప్పటికే ఇటు ఇటు కాజీపేట, హనంకొండ, వరంగల్ ట్రై సిటీ వ్యాప్తంగా కూడా ఇక్కడికి విగ్రహాలను తీసుకురావడంతో పాటు ఇక్కడ నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా పెద్ద సంఖ్యలో కూడా ఇటు పెద్ద సంఖ్యలో కూడా ఇటు ఊరేగింపుతో కూడా ఇటు డప్పు సప్పుల వాయిద్యాల కూడా ఊరేగింపుతో కూడా ఇటు రావడంతో పాటు ఇటు ఉత్సవ నిర్వాహకులు కూడా చాలా సంతోషంగా ఇటు ఊరేగింపు చేస్తూ కూడా ఇటు గణనాథులను నిమజ్జనం చేసేందుకు కూడా తరలి వస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది ఇటు ఉత్సవ నిర్వాహకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిల్లు, ఎప్పటి నుంచి ఈ విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు చెప్తాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లు, ఎప్పటి నుంచి మీరు ఈ విగ్రహాలను పెడతా ఉన్నారు?
దాదాపు ఇది మేము బాలసముద్రం నుంచి రావడం జరిగింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ కార్యాలయంలో తొమ్మిది రోజులు అందుకున్నటువంటి గణపతి నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఈరోజు నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది పద్మాక్షమ్మ గుడ్డంలో, వరంగల్లో. హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు నిర్వహించుకున్నటువంటి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు నిర్వహించుకున్నటువంటి గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం చేయడం కూడా మాకంతా కూడా గంగమ్మ తల్లికి గంగమ్మ తల్లికి చెంతకు చేరడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు ఈ అందరూ కూడా జాగ్రత్తగా జరుపుకోవాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటే హిందూ పండుగలు అంటే అందరూ కూడా సుఖ ఈ గంగమ్మ చెంతకు ఎందుకు పోతాయి అంటే ఇన్ని రోజులు మనం తొమ్మిది రోజులు నవరాత్రుల సందర్భంగా జరుపుకున్నటువంటి గడ్డి ప్రతి ఒక్క అది కూడా ఎంతో కూడా నీళ్ళు స్వచ్ఛమైన దానికోసం సైన్స్ చెప్తూ ఉంటుంది కనుక కొంతమంది అనుకుంటారు. కాకపోతే ఇది కేవలం నీళ్లను పర్యావరణ పర్య పాడు చేస్తున్నారు అంటారు. కాకపోతే పర్యావరణ పరిరక్షణ కోసం మాత్రం ఇలాంటి హిందూ పండుగలు అనేది జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా తొమ్మిది రోజుల పాటు ఎలాంటి పూజా కార్యక్రమం నిర్వహించారు? ఇవాళ చివరి ఘట్టం, ఇవాళ తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు ఇవాళ గంగ గంగమ్మ తల్లి ఒడిలోకి వెళ్తున్న పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది?
ఒక కొంతమంది చూస్తే మనకు బాధ అనిపిస్తుంది. కాకపోతే తొమ్మిది రోజులు మన దగ్గర ఉండి మన దగ్గర ఉండి జరుపుకొని ఈ తొమ్మిది రోజుల పాటు ఎన్నో ప్రతి ఒక్క త్రీలో ఒక రోజు ఒకరోజు ఒక గణపతి దేవుడుగా, లంబోదరుడుగా ఒకరోజు, మహావిఘ్నేశ్వరుడుగా ఒకరోజు, ఆ బొజ్జ గణపయ్యగా మనము పూజలు అందుకున్న గణపతి ఈరోజు మన చెంత నుంచి వెళ్ళి వీరు గంగమ్మ దగ్గరికి వెళ్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇది మళ్ళా వచ్చే సంవత్సరం కూడా.
ముఖ్యంగా ఇటు ఊరేగింపుతో వచ్చేళ్ళు చాలామంది కూడా ఉత్సాహ కూడా సంతోషంగా ఊరేగింపుతోటి వస్తున్న తరుణంలో ఎలాంటి భాగోద్వేగానికి లోనవుతున్నారు?
అయితే నిజంగా మనం మన తొమ్మిది రోజులు మన దగ్గర ఉన్నప్పుడు మనం ఊరేగింపుగా వస్తుంటే మనకు ఆనందం పాటు ఒక ఒక రకంగా బాధ కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు మన దగ్గర ఒక దేవునిగా మనం పూజించుకొని ఈరోజు నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి మనకు కూడా చాలా బాధ ఉంది.
ఇది మొత్తంగా కూడా చూడవచ్చు, విజువల్లో కూడా మనం చూడవచ్చు. ఇప్పటికే ఇటు పెద్ద సంఖ్యలో కూడా ఇటు ఊరేగింపుతో కూడా శోభయాత్ర నిర్వహిస్తూ కూడా ఇటు సిద్ధేశ్వర ఆలయం వద్ద ఉన్నటువంటి చెరువులోకి వచ్చారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి క్రేన్ ద్వారా ఇటు వినాయకులను ఇటు తెప్పలపైకి తీసుకువచ్చి తెప్పల ద్వారా ఈ వినాయకులను నిమజ్జ నిమజ్జనం చేస్తున్నారు. ఈ దృశ్యాలన్నింటినీ కూడా ఎస్ సిక్స్ మీకు ఇటు కనబడే విధంగా కూడా మీకు ఎస్ సిక్స్ అయితే ఇటు విజువల్స్ చూపిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికైతే గణేష్ సంబంధించిన నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇటు వరంగల్ ట్రై సిటీ వ్యాప్తంగా కూడా దాదాపుగా ఇరవై ఐదు చెరువులలో కూడా ఇటు నిమజ్జనాలు చేసే విధంగా అయితే అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఇటు నిమజ్జన ప్రాంతాల్లో కూడా నిమజ్జనం జరుగుతున్న ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. భారీగా పోలీసులు కూడా నియమించారు. దాదాపుగా రెండు వేల ఒక వంద మంది ఆ పోలీసులు ఈ యొక్క భద్రత పోలీసులు కూడా ఈ యొక్క నిమజ్జన నిమజ్జన ప్రాంతాల్లో కూడా ఇటు విధులు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా ఇటు పెద్ద సంఖ్యలో ఇటు ఏర్పాట్లు చేశారు. ఇటు ఎవరైనా ప్రమాదవశాత్తు ఎవరైనా ఇటు నిమజ్జన ప్రాంతాల వద్ద కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు గజ ఈతగాళ్లతో పాటు ఇటు మున్సిపల్ శాఖ అధికారులు ఇటు పారిశుద్ధ కార్మికులను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం చూస్తున్నాం మనం విజువల్లో ఇటు ఏదైతే క్రేన్ ద్వారా ఇటు వినాయకులను ఇటు చెరువులోకి దించి చెరువులో నుండి ఇటు తెప్పల ద్వారా ఇటు తెప్పల ద్వారా ఇటు వినాయకులను అయితే నిమజ్జనం చేస్తున్నారు. ప్రస్తుతం మనం అయితే ఏదైతే ఇటు ప్రస్తుతం మనం చూస్తున్నాము మొత్తంగా కూడా ఇటు మొత్తంగా కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అయితే ఇటు గణనాథుల నిమజ్జనాలు అయితే కొనసాగుతున్నాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా ఆ పోలీసుల ఆధ్వర్యంలో కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇటు ఆ మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, విద్యుత్ శాఖ అధికారులు, ఇటు పోలీసుల అధికారుల అధికారుల సమన్వయంతో కూడా ఇక్కడైతే భారీగా అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా గణేషుని నిమజ్జనం అయితే కొనసాగుతున్నాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఇటు నిమజ్జన ప్రాంతాలలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో పోలీసులు కూడా ఇక్కడ విధులు నిర్వహిస్తు నిర్వహిస్తున్నారు. ఎలాంటి ఘటనలు జరగకుండా కూడా ఇటు చెరువుల వద్ద దాదాపుగా వరంగల్ వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇరవై రెండు చెరువుల వద్ద కూడా ఇటు ప్రత్యేకంగా కూడా ఇటు గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఇక్కడ ఉంది. మొత్తంగా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా గణేషుని నిమజ్జనాలు అయితే ప్రశాంతంగా కొనసాగుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Journalist Sudheer Krishna, S six news, Siddheshwara ఆలయం చెరువు నుండి.